హలో అండి, welcome to me food express. Food ఎక్స్ప్రెస్లో ఈరోజు నేను చేయబోతున్నాను పచ్చికారంతో కోడిగుడ్డు పొరటు. నిజం చెప్పాలంటే ఇది ఒక పికిల్ రెసిపీ అండి, కానీ దాన్ని ఇలా కన్వర్ట్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం రండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక్కసారి చూద్దామా? eggs ఆబ్వియస్లీ, పచ్చిమిర్చి, నువ్వులు, జీలకర్ర, ఆవాలు, పసుపు, ఉప్పు, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు, వెల్లుల్లి, నిమ్మకాయ, ఆయిల్. సో ఫస్ట్ ఏం చేద్దామంటే ఉత్త పెంక మీద నువ్వులు వేయించేద్దాం. నువ్వులు 2 టీ స్పూన్స్. ఇది ఎన్ని కోడిగుడ్లు అంటే 3 లేదా 4 కోడిగుడ్లకి ఇది సరిపోతుందండి. నేను చూపించే అన్ని చాలు. వేగిన వాసన మంచిగా వస్తుంది. కాస్ట్ ఐరన్ కడాయిస్లో అండి భలే పర్ఫెక్ట్గా వేగుతాయి. స్పాచులాస్ ఇందుకే వాడతాను నేను, నీట్గా వస్తాయి, చప్పుడు రావు. కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఇదిగోండి కొంచెం, మరి ఇంకొంచెం ఆయిల్ తీసుకున్నాను. దాంట్లో పచ్చిమిరపకాయలు వేయిస్తున్నాను. ఈ కర్రీలోకి కారం అంటే పచ్చికారమే, ఇంకా వేరే కారం మర్చిపోండి. అన్నిట్లోకి ఎండు కారం వేసి వేసి అలసిపోయినాం. పచ్చిమిరపకాయ ఉరుకుతుంది, తీసేస్తున్నాం. దాదాపు 10-12 పచ్చిమిరపకాయలు మీరు తినే కారాన్ని బట్టి వేయండి. ఇప్పుడు మనకు కావాల్సిన ఆయిల్ ఒక 3 టీ స్పూన్స్. ఇది దేనికి? ఉల్లిపాయలు వేయించుకోవడానికి. చిన్న సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నాను, చిన్న చిన్న. దీంట్లో ఫస్ట్ ఆవాలు, జీలకర్ర పోపుకేయాలి. అండ్ వెల్లుల్లి అండి, ఒక 10-12 వెల్లుల్లి ఇంకోండి దంచుతున్నా. దీంట్లో వెల్లుల్లి చాలా టేస్ట్. సో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసేస్తున్నాను. అది వెయ్యగానే వెల్లుల్లి వేసేస్తున్నాను, మనం దంచుకున్న వెల్లుల్లి. ఇదిగోండి ఉల్లిపాయ వేసేస్తున్నాను. సిమ్ చేసేస్తున్నాను. మంచిగా ఉప్పు చల్లి ఉల్లిపాయని డీప్ ఫ్రై చేస్తా. ఉప్పు ఒక 3/4 టీ స్పూన్ వేసాను. ఇప్పుడు చక్కగా వేగనిద్దాం దీన్ని, మూత పెట్టినా పర్వాలేదు. సిమ్, కంప్లీట్ సిమ్, ఎందుకంటే తక్కువ ఆయిల్ వేసాం మనం, అందుకని మూత పెట్టాను, వేయిస్తున్నాను. ఈ లోపు ఏం చేస్తానంటే ఈ పచ్చిమిర్చి, ఈ నువ్వులు మిక్సీ చేసుకొని రావచ్చు, లేకపోతే దంచుకోవచ్చు. నేనైతే దంచేస్తాను. వేడి మీద దంచితే ఒక నిమిషంలో అయిపోతుందండి, ఒకటే నిమిషం. ఇదిగోండి మీ కళ్ళ ముందు 10 సార్లు తిప్పినా అయిపోయింది నువ్వులు. దాంట్లో మళ్ళీ వేడి పచ్చిమిరపకాయలు వేసేస్తున్నా. ఇంకొక 2 దెబ్బలు వేస్తే అయిపోతుంది. వేగుతుంది, ఉడుకుతుంది. చక్క వెల్లుల్లిపాయతో కలిసి చాలా వెల్లుల్లి వేసాను. మూత పెట్టేస్తున్నాను. నా పొడి రెడీ అయిపోయింది. ఇప్పటికైనా క్లాత్ ఉంటే నేను ఇది సర్దుకొని వేసే పని తప్పుద్ది. చాలండి ఇంత ఫ్రై అయితే. ఉప్పు ఉంది అందులో ఆల్రెడీ. నేను పసుపు వేసేస్తున్నాను, కొద్దిగా కరివేపాకు. ఉల్లి కాడలు ఉన్నాయి ఇంట్లో, అందుకని వేస్తున్నా, మస్ట్ ఏం కాదు, జస్ట్ టేస్ట్ కోసం. ఇప్పుడు అది వేసేస్తున్నా, మనం నూరు పెట్టుకున్నది. ఇదిగోండి మనం మొత్తం ముద్ద కచ్చపచ్చగా నూరినాం. మిక్సీలో కూడా లైట్ లైట్గా ఇట్లా పల్స్ తిప్పితే వచ్చేస్తుంది సేమ్ టెక్స్చర్. దీన్ని మంచిగా కలిపేసి దీంట్లో ఇంకొంచెం ఉప్పు వేసుకుంటున్నా. జస్ట్ ముందాక ముప్పావు టీ స్పూన్ వేసాం కదా, ఇప్పుడు ఇంకొక పావు టీ స్పూన్ అనుకోండి, ఎందుకంటే కోడిగుడ్లలో కూడా సరిపోవాలి, పచ్చిమిర్చి కారం వేసినాము. సో మొత్తం కలిపి 1 టీ స్పూన్. ఉల్లిపాయలు చాలా చిన్నవి, సింగిల్ పాట్ కర్రీ ఇది, ఒకటే పాట్లో అన్నీ అయిపోయినాయి చూసారా, చాలు. ఎందుకంటే పచ్చిమిర్చి నువ్వులు అన్నీ వేగిపోయినాయి కాబట్టి చాలు. ఇప్పుడు నేను కోడిగుడ్లు కొట్టి వేసేసుకుంటున్నాను. డైట్ చేసే వాళ్ళు కూడా తినొచ్చండి ఈ రెసిపీ. నేను అమ్మయ్య తినొచ్చు ఈ కర్రీ అనుకున్నాను, ఆయిల్ తక్కువ వేసాను. నేను తినకూడని, డైట్ చేసే వాళ్ళు తినకూడని ఏవి వేయలేదు. డిఫరెంట్ టేస్ట్తో చాలా టేస్టీగా ఉంటుంది ఇది, తినాలి. అది మళ్ళీ ఆమ్లెట్ అవ్వకుండా మంచిగా కదుపుతూ ఉండండి, పొరటు అవుతుంది. ఈ టైంలోనే కొత్తిమీర కూడా వేసేస్తున్నాను, సో that కొత్తిమీర కూడా ఉడికి వేగుతుంది కర్రీతో పాటు. అయిపోయిందండి. సిమ్లోనే కొంచెం ఉడుకుతూ వేగనివ్వండి, సో that ఏంటంటే నిలువ ఉంటుంది, మరీ ఖరాబ్ కాకుండా 2 రోజులైనా నిలువ ఉంటుంది. కొంచెం వేగనిస్తే మీరు ఇదిగోండి ఇట్లా పొడుములాగా చేయాలి, బాగుంటుంది. అన్నంలో ఎక్కడ తగిలినా ఏ ముద్దకు కూడా భలే టేస్ట్ వస్తుంది. ఉప్పు చూడండి ఒకసారి, నాకు వేగింది చాలు, కట్టేస్తున్నా. 3 టీ స్పూన్స్ ఆయిల్తో చేశానండి నేను. ప్లీజ్ నన్ను మెచ్చుకోండి ప్లీజ్. సూపర్ అంటే సూపర్. కొంచెం నిమ్మరసం పిండుతాను, ఎక్కువ వేసుకోండి, ఒక్క చెక్క చాలు, పెద్ద నిమ్మకాయ అయితే. మన కర్రీ అయిపోయింది, నా అన్నం అయిపోయింది. అన్నం వేసుకొని వచ్చేసిన, తిని చూద్దాం అసలు నెక్స్ట్ లెవెల్ ఉండకపోతే.